హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఈరోజు శనివారం కదా, ఈరోజు మార్నింగ్ అయితే ఇలా చెట్లకైతే నీళ్ళు పట్టేశాను. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, చూడండి. ఏంటబ్బా ఇది డ్రెస్ చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, ఇది మీషోలో ఆర్డర్ పెట్టాను. దీని గురించి నేను మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఈరోజు సాంబార్ అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా వంకాయలు, టమాటాలు అన్నీ తరిగించుకున్నాను. ఇదిగోండి, మనం శనివారం అయితే సాంబారు, ఆదివారం అయితే చికెను ఆలోచించకుండా చేసేస్తాం కదండి. అలాగే వారానికి ఒక కూర అన్నీ ఫిక్స్ అయిపోతే బాగుంటుంది కదా. ఏ వారం ఏం కూర చేయాలో మనకి ఐడియా రాదు. ఒక్కోసారి రోజు ఏం కూర చేయాలబ్బా అని అని అనుకుంటుంటాము. శనివారం మాత్రం ఆలోచించకుండా సాంబార్ అయితే ప్రిపేర్ చేసేస్తాం కదా. ఇదిగోండి, కూరగాయలన్నీ తరిగించి చింతపండు పులుసు కూడా వేసాను. అందులో కొత్తిమీర వేసాను. ఏ కూరకైనా ముందు కొత్తిమీర వేసుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుందండి సాంబార్లోకి, ముఖ్యం అదే. తర్వాత పప్పు అంతా ఉడకపెట్టేసి ఇలా సాంబార్ పొడి కూడా వేసేసాను. సాంబార్ పొడి మామూలుగా నేనైతే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అదైతే అయిపోయిందని ఈరోజు సాంబార్ పొడి బయట కొని వేసాను. ఇదిగోండి, ఆయిల్ అయితే వేసేసి అందులో తిరుగుమాత పెట్టాను. ఓకేనండి, సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి, తర్వాత ఉల్లగడ్డ తాలింపు అయితే ఇలా చేసేసాను. ముందుగా ఉల్లగడ్డలు ఉడికించుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని తర్వాత ఆనియన్స్ వేసి పచ్చిమిరపకాయలు వేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఏంటబ్బా ఉల్లగడ్డ తాలింపు ఎవరికి రాదు అనుకుంటున్నారు కదా, ఉల్లగడ్డ తాలింపు కూడా చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే ఇలా ఉల్లగడ్డ పిట్టు అయితే ఇలా చేశాను. ఓకేనండి, వంట అయితే ఇలా పూర్తి చేశాను. ఇదిగోండి, నేను మీషోలో మా పాపకి ఇది డ్రెస్ ఆర్డర్ పెట్టాను. ఇది అంతా బాగుంది కానీ కొంచెం వర్క్ మారింది.
ఇదిగోండి, అది కూడా బ్లౌజ్ కూడా అదే బొమ్మలు వచ్చాయి. నేనైతే మా పాపకి అది వేయకుండా ఇది మిర్రర్ బ్లౌజ్ నా దగ్గర ఉంటే ఇలా కట్ చేసి బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్చింగ్ చేశాను. మా పాపకి బాగా సూట్ అయింది. ఇదిగోండి, ఇవైతే నేను ఎక్కడ నేర్చుకోలేదండి.
శీఘ్ర వివాహం అవుతుందని.
మామూలుగా అయితే నేను చిన్నప్పుడు నేను ఆడుకునే బొమ్మలకి వాటికి డ్రెస్సులు కుట్టేది. అలాగే అయితే చిన్నప్పుడు కుట్టి ఇలాగా అలవాటైపోయింది. ఇవి కొలతలు ఏమీ లేవండి. చిన్నప్పుడు ఏదో ఆడుకుంటా సరదాగా నేర్చుకున్నది ఇప్పుడు నాకు యూజ్ అయింది. నేను మా పాపకు డ్రెస్సులు, నా శారీస్కి బ్లౌజులు అవన్నీ నేనే ఓన్గా స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఇదిగోండి, దీనికి కొంచెం వర్క్ ప్రింట్ అయితే మార్చుంటే బాగుండేది కదా. నేను ఆ రోజు చూసుకోకుండా ఆర్డర్ పెట్టేశాను. అది రిటర్న్ ఇద్దామని కూడా ఎక్స్చేంజ్ టైం కూడా దాటేసింది. సరే ఇంకా చేసేదేం లేక ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఈ రోజుల్లో ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మనీ కూడా సేవ్ అవుతుంది కదా. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.